నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. ఇటీవల మాజీ ముఖ్యమంత్రి ysjaganmohanreddy గారు డీజీపీ గారికి అట్లాగే తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడు గారిని ఉద్దేశించి ఒక వార్నింగ్ ఇచ్చినారు. ఏంటంటే, ఇట్లా అన్యాయంగా అక్రమంగా కేసులు నమోదు చేస్తే మీరు సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా విడిచిపెట్టము, అట్లాగే రిటైర్డ్ అయినా కూడా మిమ్మల్ని విడిచిపెట్టము, చట్టం ముందు దోషులుగా నిలబెడతామని చెప్పినారు. సరే, ఒక రాజకీయ నాయకుడిగా తన శ్రేణులకు భరోసా కల్పించేందుకు ఆయన ఏమైనా మాట్లాడచ్చు. At the same time Tirupati SP గారు నిన్న media సమావేశంలో రెస్పాండ్ అయినాడు ysjaganmohanreddy గారి కామెంట్స్ పైన. ఆయన ఏమన్నారంటే, నేను రాజకీయాలు మాట్లాడను, చట్ట ప్రకారం నేను నడుచుకుంటా, నాకు తప్పులు చేయాల్సిన అవసరం లేదు అని అన్నాడు. అయితే ఆయన కామెంట్స్ను కొన్ని media సంస్థలు, మెయిన్ స్ట్రీమ్ media సంస్థలు వాళ్ళ ఎజెండాకు అనుగుణంగా హైలైట్ చేస్తూ చెప్పడం చాలా విచిత్రంగా ఉంది, విమర్శలు కూడా దారితీస్తుంది. ఈ media పోకడలపైన ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు పురుషోత్తం రెడ్డి గారి అభిప్రాయం ఏందో తెలుసుకుంటాం. పురుషోత్తం గారు, ఎట్లా చూడాలా?
మొట్టమొదటిగా తిరుపతి అర్బన్ ఎస్పీ సుబ్బరాయుడు గారికి హ్యాట్సప్ చెప్పాలి. విలేకరులు ఇంత ఇరిటేట్ చేసినా కూడా ఆయన ఎక్కడ హద్దులు దాటలేదు, చాలా హుందాగా స్పందించి సమస్యని సావధానంగా పరిష్కరించడానికి ప్రయత్నించారు. రాజకీయ వ్యవస్థలో కారణాలు ఏమైనా అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు కొంత హద్దులు దాటి అధికారులను కానీ వార్నింగ్ ఇచ్చడం, వెనకేసుకొని రావడం రెండు చాలా కాలంగా జరిగిపోతున్నాయి.
మాట్లాడతాను.
జగన్మోహన్ రెడ్డి గారి హెచ్చరిక కూడా ఆ కోణంలో చూడాలి. గతంలో లోకేష్ గారు రెడ్ బుక్ హెచ్చరికలు చూసినా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మా జోలికి ఇట్లా తప్పులు చేస్తే, ఇవన్నీ రాజకీయపరమైనటివి.
చంద్రబాబు అదే అదే.
మీరు ప్రస్తావించినట్టు ప్రశ్నలో తమ శ్రేణులకు భరోసా కల్పించడం కోసం, ఎవరైనా హద్దులు దాటుతున్న అధికారులను కొంచెం వార్నింగ్ చేయడం కోసం రాజకీయ పార్టీలు జరుగుతూ ఉంటాయి. దాన్ని సమర్థించడం, వ్యతిరేకించడం that is different issue. ఇట్లాంటి సమయంలో తిరుపతి ఎస్పీ గారు చాలా హుందాగా, నిజానికి ఆయన సబ్జెక్టు కూడా కాదు అది, సైబర్ నేరాలకు సంబంధించి ఒక బ్రాడ్ అంశాన్ని ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు. చెప్పడంతో ఆయన ప్రాథమికంగా ఫస్ట్, సెకండ్, థర్డ్ వరుసగా నేను రాజకీయాలు మాట్లాడను అన్నాడు. దానికి కారణం ఏంటంటే, ఒక బ్రాడ్గా ఉన్నటువంటి ఈరోజు యువకులు సైబర్ నేరాలకు గురయ్యి బలైపోతున్నారు.
అవును అవును,
ఆ పాయింట్ ఎక్స్పోజ్ కావాలనేది ఆయన పాయింట్. అంటే ఇప్పుడు కాలేజీల్లో మేము సెమినార్లు పెడుతున్నాం, ఎడ్యుకేట్ చేస్తున్నాం, ఇప్పుడు దానికి కాకుండా ఏది మాట్లాడినా అది ముందుకు వచ్చేస్తుంది.
అంతే, నిజమే కదా అదే.
ఈయన చెప్పాల్సిన మెయిన్ పాయింట్ పక్కకు పోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన చాలా దూరదృష్టితో రాజకీయాలు మాట్లాడను, అడగద్దు అని చెప్పి సైబర్ నేరాల గురించి చెప్పాడు. ఆ సైబర్ నేరాలు ఆయన చెప్పిన పాయింట్ చాలా విలువైనటివి. కాలేజీల్లో జిల్లా కలెక్టర్ ఆధారంగా చేసుకొని ఆయన చేస్తున్న ప్రయత్నాలు అభినందించాలి.
అది ఎక్స్పోజ్ అవుతున్న దశలో కొన్ని media సంస్థ విలేకరులు అత్యుత్సాహాన్ని పోయి జగన్మోహన్ రెడ్డి గారి ప్రశ్నను అక్తమిస్తారు. అంతవరకు ఓకే, ఎందుకంటే ప్రతిపక్ష నాయకుడిగా ఆయన మాట్లాడినాడు కాబట్టి ఈయన ఎట్లా స్పందిస్తాడు ఆయన. అప్పుడు కూడా ఆయన చెప్పాడు, నేను రాజకీయాలు మాట్లాడను, వదిలేయండి, సబ్జెక్ట్కే పరిమితంగానే అని చెప్పారు. అయినా వదలరు మన వాళ్ళు. దాన్ని లేపి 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 చివరకు స్పష్టంగా ఆయన చెప్పాడు. అది కూడా నాది రాయలసీమ అని చెప్పాలి ఆయన. నేను అనంతపురంలో ఎందుకు ఆ పాయింట్ చెప్పాడు, తిరుమల తిరుపతి దేవస్థానం నెలకొన్నటువంటి ఈ ప్రాంతంలో పనిచేయడం ఒక అదృష్టంగా భావిస్తారు.
అనంతపురం అంతే కదా.
కాబట్టి ఈ ప్రాంతానికి చెందిన వ్యక్తిని, ఆల్ ఇండియా సర్వీస్ అధికారిని దేవుడి దగ్గర పనిచేయడం అనేది ఒక అదృష్టంగా భావించి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది, నేను పనిచేస్తున్నాను, నేను నిబంధనల ప్రకారం పోతాను. నిబంధనల ప్రకారం పోతానంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా హుందాగా సమాధానం చెప్పారు. సార్ నేను నిబంధనల ప్రకారం పోతానని చెప్పినాడు. దీన్ని అప్రిషియేట్ చేయాల్సింది పోయి ఆయన అన్నదాన్ని రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చేసి వీళ్ళ ఆనందాన్ని వీళ్ళ అజెండాలు తీసుకొచ్చి ఆయన కట్టించే ప్రయత్నం చేయడం అనేది సరైనది కాదు. ఖచ్చితంగా ఆ విషయం అంత నాకు ఆ విషయంలో నేను ఫస్ట్లో ఎందుకు సుబ్బరాయుడు గారిని హ్యాట్సప్ అనాలంటున్నానంటే ఎండ్ ఆఫ్ the time కూడా ఆయన వైఖరి మార్చుకోలేదు, నవ్వుతూ తను చెప్పదలుచుకుని చెప్పాడు. దీన్ని బట్టి నా media అర్థం చేసుకోవాలి. రాజకీయ నాయకులు మాట్లాడే విషయాలు వీళ్ళు మాట్లాడి కాంప్లికేట్ చేసి దాన్ని హెడ్డింగ్లో పెట్టి మీ యూట్యూబ్లో వ్యూస్ కోసం ఇంకేముండదు.
అంతే అంతే, ఏ కక్కుర్తి అంతా వ్యూస్ కోసమే.
అంటే జగన్మోహన్ రెడ్డికి ఇచ్చి పడేశాడు అని రాశారనుకో, ఏమి ఇచ్చి పడేశాడు అని చూస్తారు. చూసిన తర్వాత ఏమవుతుంది, వీళ్ళు వ్యూస్ వచ్చేస్తాయి. అది కూడా ఈ చర్చ ఆడ జరిగింది, ఎండ్ టైంలో జరిగింది. మొదటంతా సైబర్ నేరాలు వాటి గురించి మాట్లాడారు, ఏమంటాడు ఏమంటాడు మొత్తం మీద ఆ టీవీ మనం చూసినారు. కాబట్టి వాళ్ళ యూస్ కోసం ఉన్నతాధికారులు హుందాగా పనిచేసే వాళ్ళని ఇరుకుని పెట్టడం, దాని సంచలనాలు క్రియేట్ చేయడం సరైనది కాదు. ఇప్పుడు రాష్ట్రంలో ఒక చర్చ జరుగుతుంది, సోషల్ సైకోలు ఏ పార్టీలో ఉన్నా, అది వైసీపీ ఉన్నా, తెలుగుదేశం ఉన్నా, బీజేపీ ఉన్నా, కాంగ్రెస్ ఉన్నా, ఎనీ పార్టీస్ సొసైటీలో ఉన్న సోషల్ సైకోల గురించి ఎవరైనా తప్పట్టాల్సిందే, వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాల్సిందే. ఆ చర్చ ఇప్పుడు ప్రధాన media సంస్థ సోషల్ సైకోలు, మరి మమ్మల్ని ఏమనాలి? వాళ్ళైతే బాధ్యత లేని వాళ్ళు, కేర్ ఆఫ్ అడ్రస్, ఇంకా పదాలు అనాల్సి వస్తుంది.
మెయిన్ స్ట్రీమ్ సైకోలు అనాలేమో, మెయిన్ స్ట్రీమ్ media సైకోలేమో.
ఎందుకంటున్నానంటే ఇప్పుడు ఒక కేర్ ఆఫ్ అడ్రస్ లేనివాడు తప్పుడు పద్ధతిలో కకృతి పడి రాశాడు అనుకోండి, వాడిని అర్థం చేసుకోవచ్చు, శిక్షించాల్సిందే. మనం ఒక బాధ్యత గల వ్యక్తులు కదా, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఉండే బాధ్యత గల వ్యక్తులు, బాధ్యత గల రిప్రజెంటేటివ్ ఉన్న మనం వాళ్ళని తప్పు పట్టేటప్పుడు దానికి భిన్నంగా ఎట్లుండాలరా అని చెప్పాలి.
అవును.
మీరు వ్యూస్ కోసం, న్యూస్ కోసం, న్యూసెన్స్ కోసం ఏది పడితే హెడ్డింగ్లు పెడుతున్నారు, ఎట్లా కాదు ఉండాల్సింది, మేము పెడుతున్నాం చూడు, ఇట్లుండాలని చెప్పాలి. వాళ్ళకన్నా దారుణంగా మనం హెడ్డింగ్లు పెట్టుకొని నడుపుకుంటే మనం ఏమనాలి? కాబట్టి ఖచ్చితంగా మెయిన్ స్ట్రీమ్ media కూడా, అందుకే సోషల్ media రావడం దీనికి పరిష్కారం. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏ media, అది వైసీపీకి అనుకూలంగా ఉన్నా తెలుగుదేశంకి అనుకున్న మీడియాలు వాళ్ళ వాళ్ళ అజెండాలు పెట్టుకొని ప్రధాన media స్రవంతిని పక్కన పెట్టేసి పూర్తిగా పార్టీలు వాళ్ళకున్న ఇంట్రెస్ట్లు అంతా ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేసే క్రమంలో దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే మళ్ళీ సోషల్ మీడియానే. సోషల్ media ఎందుకంటే సోషల్ మీడియాలో అందరికీ చెప్పను, దీంట్లో తప్పుదోవ పట్టించే వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, కానీ అట్ the same time అద్భుతాలు చేసేది కూడా ఇక్కడే ఉన్నాయి.
అవును,
కాబట్టి సోషల్ media మరింత బాధ్యతగా వ్యవహరించి ముందుకు నడవాలి. సో మెయిన్ media స్రవంతి మారుతుందని మనం అనుకోం, ఎందుకంటే వాళ్ళు యాజ్ ఇండివిజువల్స్ ఖచ్చితంగా వాళ్ళు అజెండాతోనే పనిచేస్తుంటారు.
రాజకీయ ఎజెండా ఉంది వాళ్ళు.
దానికి పరిష్కారం ఏంటంటే సోషల్ media మరింత బాధ్యతగా దానికి సమాధానం ఎట్లయితే ఇప్పుడు చెప్తున్నారో భవిష్యత్తులో హుందాగా ప్రవర్తించింది ఇంకొక ఫుల్ స్టాప్ అయితే పెట్టాలి. ఫైనల్గా అందరూ అధికారులు కూడా సుబ్బరాయుడు గారిని కొంచెం మోడల్గా తీసుకొని వీళ్ళు రెచ్చగొట్టేదానికి స్పందించకుండా వయసులో చిన్న వాళ్ళైనా చాలా బాగా స్పందించారు.
అవునవును.
అట్లా అందరూ అధికారులు కూడా సమాధానం ఉండాలి, అట్ the same time తమ డ్యూటీ తాము చేసుకోవాలి. ఆ రకంగా ఎస్పీ గారిని మనం అభినందించవచ్చు.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కొంత ఘాటుగా హెచ్చరించినప్పటికీ తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడు గారు మాత్రం హుందాగా తాను ఏదైతే చెప్పదలుచుకున్నారో ఆ విషయాన్ని చాలా స్పష్టంగా ఆయన చెప్పినారు. ఎక్కడా కూడా రెచ్చగొట్టే విధంగా ఆయన మాట్లాడలేదు. కాకపోతే ఆయన కామెంట్స్ను కొన్ని media సంస్థలు తమకు అనుకూలంగా తమ ఎజెండా ప్రకారం ఏదో హైలైట్ చేసి చెప్పాలని అనుకున్నాయి. అవన్నీ కూడా వాళ్లకు వ్యూస్కు కక్కుర్తి పడే ఇలాంటి తమ్నైల్స్ పెట్టడము చేయడము ఇవన్నీ చేసినా ఇవి కూడా విమర్శలకు దారితీస్తున్నాయి. పురుషోత్తం రెడ్డి గారు ఆ విషయాన్ని చాలా బాగా చక్కగా వివరించారు.